గ్రోత్ ఉన్నది, వాళ్ళు ఏదో టెంపరరీగా ఎంప్లాయ్మెంట్ కాకుండా ఎట్లా ఉండాలన్నది. మళ్ళీ లింగ సమానత్వం, ఆడవాళ్ళు కూడా ఇప్పుడు మనకు డెవలప్డ్ కంట్రీస్, ఇప్పుడు మన జపాన్ కానీ చైనాలో, యూఎస్లో ఎట్లయితే ఆడవాళ్ళు వాళ్ళు సెల్ఫ్ రిలయంట్ ఉన్నారో, ఇక్కడ మనం ఏ విధంగా చేయాలి, వాళ్ళను ఒక బీడీలో లేకుంటే ఇంకొక వ్యవసాయమే కాకుండా ఇంకా వేరే రంగాలకు ఎట్లా తీసుకుపోవాలన్న దాని మీద ఇవన్నీ చేస్తూ ఉన్నారు. సో దీనికి ఒక కాపీ మీకు ఇస్తాను. ఇది చాలా మనకు లక్కీ, అంటే ఒక నేషనల్ ఇంటర్నేషనల్ స్టడీ మన తెలంగాణకు రావడం, అది కూడా మన జిల్లాలో మన కాన్స్టిట్యున్సీకి రావడం అనేది మనకు డెఫినెట్గా గల్ఫ్ బాధితులందరూ కూడా ఇది ఉపయోగపడుతుంది, మహిళా సమాఖ్య వాళ్ళకు ఉపయోగపడుతుంది. సో ఇంకా రాను ఒక 2 సంవత్సరాల్లో వాళ్ళు రిపీటెడ్గా వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతూ ఉంటారు. మన యువకులకు కూడా ఎంప్లాయ్మెంట్ ఎట్లా కావాలి, మైగ్రేషన్ లేకుండా ఇక్కడనే ఏ విధంగా మన హ్యాపీగా బతకాలి కుటుంబంతో అనేది, ఇవన్నీ కూడా ఒక కాంప్లెక్స్, అంటే ఇది కాంప్రహెన్సివ్ స్టడీ అవుతుంది. ఒక 2 సంవత్సరాలు, ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు అవుతుంది. 2 సంవత్సరాల తర్వాత మీరు రిపోర్ట్ ఈ మూడు ఆర్గనైజేషన్స్కి ఇస్తారు. వాళ్ళు క్లియర్గా వాళ్ళకి స్టడీ చేసి డీటెయిల్ రిపోర్ట్ ఇస్తారు అన్నాడు. UNO, United nation organisation వాళ్ళకి ఇస్తారు. అది వాళ్ళకి మనకు సెంట్రల్ గవర్నమెంట్ కానీ మన స్టేట్ గవర్నమెంట్ గైడ్లైన్స్ ఇస్తే దాన్ని బట్టి మనం కొన్ని స్టెప్స్ తీసుకోవడానికి పనికి వస్తుంది. మనకి ఇది చాలా ఉపయోగం ఇది, అంటే మన ప్రాంతానికి. అందుకనే దీన్ని వాళ్ళను ఇవాళ వచ్చిన వాళ్ళని అభినందిస్తూ, దీంట్లో చాలా ఉన్నాయి. అంటే ఇప్పుడు ప్రాజెక్ట్ లక్ష్యాలు ఏమేమి ఉన్నాయంటే వాతావరణాన్ని తట్టుకునే వ్యవసాయ, మూడు ప్రాజెక్టులు కలిపి, ఇవన్నీ కూడా ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్. మన కేంద్ర ప్రభుత్వం సహకారంతో, రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో వీళ్ళు ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద స్టడీ చేస్తున్నారు. వీళ్ళు అసలు ఎందుకు పోతున్నారు, వీళ్ళ జీవన విధానం ఏంది, ఇక్కడ మరి అక్కడ పోతే వీళ్ళ కుటుంబాలు ఎట్లా ఉన్నాయి, మరి తిరిగి వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంది, మరి దీన్ని ఎట్లా వాళ్ళని లివింగ్ స్టాండర్డ్స్ వాళ్ళని పెంచాలా, ఈ కష్టాల నుండి వాళ్ళని ఎట్లా అధిగమించాలా, what are the steps to be taken అన్నది దాని మీద ఒక స్టడీ చేయడానికి వీళ్ళు ఒక ఏమంటారు దాన్ని, ఈ పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకున్నారు. మన ఇండియాలో రెండు రాష్ట్రాలు తీసుకున్నారండి, ఒకటి ఒరిస్సా, ఒకటి తెలంగాణ. 29 రాష్ట్రాలలో తెలంగాణను, ఇండియా మన ఒరిస్సాను తీసుకున్నారు. ఒరిస్సాలో ఏంటంటే వ్యవసాయం మైగ్రేషన్ అది తీసుకున్నారు. మన దగ్గర కూడా మైగ్రేషన్ ఏంటంటే ఇంటర్నల్ మైగ్రేషన్. ఏది ఇప్పుడు మన జిల్లా నుండి వేరే జిల్లాకు, మహారాష్ట్ర కానీ కర్ణాటక కానీ లేకుంటే గుజరాత్ పోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎందుకు పోతున్నారు, అక్కడ ఏం బతుకుతున్నారు, ఇక్కడ ఏం బతుకుతున్నారు, అన్ని దాని మీద స్టడీ చేయడానికి ఒకటి. ఇంకోటి ఈ వివిధ వేరే దేశాలకు పోయిన మైగ్రేషన్. ఈ రెండింటి మీద స్టడీ చేయడానికి మన తెలంగాణలో రెండు జిల్లాలను సెలెక్ట్ చేసాం. ఒకటి నిజామాబాద్ జిల్లా, ఇంకోటి నారాయణపేట జిల్లా, మహబూబ్‌నగర్. ఈ నిజామాబాద్ జిల్లాలో మన నిజామాబాద్ రూరల్లో ఇమిగ్రేషన్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి మేము ఇంతకుముందు అసెంబ్లీలో మన సెక్రటరియట్లో మీటింగ్ అయినప్పుడు మేము మాట్లాడాం కాబట్టి మన కాన్స్టిట్యుయెన్సీ మేము సెలెక్ట్ చేసుకొని ఇప్పుడు ఇవాళ న్యావనంది గ్రామాన్ని, తర్వాత మైలారం గ్రామాన్ని సిరికొండ మండలంలో, మరి దుబ్బాక అండ్ వన్నాస్పేట మండలం, వన్నాస్పేట గ్రామంలో దర్పల్లి మండలంలో సెలెక్ట్ చేసుకున్నారు. వాళ్ళు ఇవాళ తిరుగుతూ ఉన్నారు, వాళ్ళు అందరితో మాట్లాడుతారు, మహిళలతో మాట్లాడుతూ నిజామాబాద్, ఆదిలాబాద్, మనకు మెదక్, ఈ నార్త్ తెలంగాణ నుండే ఇక్కడ దగ్గర మనకు ఒక 40 లక్షల మంది గల్ఫ్ కార్మికులు గల్ఫ్లో ఉన్నారు. గల్ఫ్ అంటే ఈ యుఏఈ కంట్రీస్, తర్వాత సౌదీ, బహ్రాన్, ఇవన్నీ ఒక ఎనిమిది కంట్రీలు కలిసి దగ్గర దగ్గర 40 లక్షల మంది మన తెలంగాణ వాళ్ళు అక్కడ ఉన్నారు. అయితే మన కాన్స్టిట్యున్సీ నుండే మేము లెక్క తీస్తే 15,000 మంది ఉన్నారు మన ఒక కాన్స్టిట్యున్సీ నుండే.
ప్రెస్ మీట్లో మూసేసినట్టు.
అయితే దీని గురించి పార్టీ అప్పుడు ఎజెండాలో చెప్పింది, ముఖ్యమంత్రి గారు చెప్పింది అంటే మీకు తప్ప సపరేట్గా ఒక గల్ఫ్ బోర్డు పెడతాము, మిమ్మల్ని ఆదుకుంటామని చెప్పి.
దేనికి పూలు
గతంలో కేసీఆర్ వాళ్ళ ఓట్లు వాడుకున్నారు, మోడీ గారు అక్కడ పోయి వాళ్ళతో అన్ని మాట్లాడిండు, కానీ ఒక్క చిన్న స్టెప్ కూడా తీసుకోలేదు, ఏం చేయలేదు వాళ్ళకు.
పూలు.
ఇవాళ తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేమందరం గల్ఫ్ కార్మికులు ఉన్నటువంటి ఈ కాన్స్టిట్యున్సీలు ఇప్పుడు వేములవాడ కానీ, జగిత్యాల కానీ, లేకుంటే ఇక్కడ మన ఆర్మూర్, బాల్కొండ ఏరియాలు కానీ మేమందరం కలిసి మేమందరం పోయి సీఎం దగ్గర కూర్చొని మాట్లాడితే దానికి ఒక కమిటీ వేసింది. గల్ఫ్ అడ్వైజరీ బోర్డు అని ఒక కమిటీ వేసి ఒక జీవో తీసుకొచ్చినాం. ఆ జీవోలో ఏంటంటే అంటే ఎవరైతే చనిపోతారో గల్ఫ్లో వాళ్ళ కుటుంబాలకు వాళ్ళకి వెంటనే ఎక్స్గ్రేషియా కింద 5 లక్షల రూపాయలు ఇవ్వాలని ఆల్రెడీ జీవో ఇచ్చిర్రు. జీవో ఇంప్లిమెంట్ అవుతుంది. మన జిల్లాలో దగ్గర దగ్గర వరకు 50 మందికి ఇచ్చారు, 50-60 మందికి ఇచ్చారు. అయితే అదే కాకుండా ఒక గల్ఫ్ రిజిస్ట్రీ మెయింటైన్ చేయాలన్నది. గల్ఫ్ రిజిస్ట్రీ అంటే మన దగ్గరికి వెళ్ళి పోయిన వ్యక్తి అసలు లీగల్గా పోయిండా, ఇల్లీగల్గా పోయిండా, పోతే ఏం పని చేస్తున్నాడు, ఏ కంట్రీలో పని చేస్తున్నాడు, ఏం ప్రొఫెషన్ ఉన్నది ఆయన, ఈ రిజిస్ట్రీ, ఎన్ఆర్ఐ రిజిస్ట్రీ ఒకటి మెయింటైన్ చేసి వాళ్ళకు అవసరం ఉంటే వాళ్ళకు ఇప్పుడు ఈ కొన్ని ఏజెన్సీస్ ఉన్నాయి, టామ్కామ్ అని, తర్వాత న్యాక్ అని, ఈ వీళ్ళందరూ కూడా ఒక ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళను అక్కడ పంపిస్తే వాళ్ళకు శాలరీస్ ఎక్కువ వస్తాయి, స్కిల్ డెవలప్మెంట్ ఇచ్చి కొంచెం 3 నెలలు 4 నెలలు ట్రైనింగ్ ఇచ్చి పంపించాలా, వాళ్ళకు కూడా ఒక రిజిస్ట్రీ మెయింటైన్ చేయాలా అని చెప్పి ఒకటి. తర్వాత వాళ్ళు అక్కడ ఏదైనా లీగల్గా ప్రాబ్లం వస్తే వాళ్ళు లీగల్గా కూడా వాళ్ళని అక్కడ ఆదుకోవాలని, లేదంటే రిటర్న్ వచ్చిర్రు, రిటర్న్ వస్తే వాళ్ళని మళ్ళీ రిహాబిలిటేషన్, ఫ్యామిలీ రిహాబిలిటేషన్ కింద వాళ్ళకి ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్స్ ఇవ్వాలని, ఒకవేళ భర్త చనిపోతే భార్య ఇక్కడ పిల్లలు ఇక్కడ ఉంటే ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్స్ ఇవ్వాలని, ఆ పిల్లలకు ఉచితంగా ఎడ్యుకేషన్ ఇవ్వాలి మన మోడల్ స్కూల్ అని చెప్పి వాళ్ళ జీవోలో క్లియర్గా ఇష్యూ చేసినాం మనం. సో ఈ విధంగా రైతు బాధ వాళ్ళని ఆదుకోవాలన్నది. అయితే ఇప్పుడు దీని కొరకు ఏంటంటే ఈ ముఖ్యంగా ఇప్పుడు ఇది వీళ్ళు వచ్చింది ఏంటంటే ఐక్యరాజ్య సమితికి సంబంధించిన అనుబంధ సంస్థలు వాళ్ళు రెండు దేశాల మీద రెండు ఇష్యూస్ మీద వాళ్ళు ఒక స్టడీ చేస్తూ ఉన్నారు. ఐక్యరాజ్య సమితి వాళ్ళు ఏంటంటే ఒకటి వ్యవసాయం ఏ విధంగా జరుగుతుంది, దానికి వాతావరణంలో వచ్చిన మార్పుల వల్ల వ్యవసాయం ఏ విధంగా దెబ్బతింటుంది అన్నది ఒకటి. దాంట్లో వ్యవసాయంలో వచ్చినటువంటి కష్టాలు నష్టాల వల్ల వలసలు పోతున్న కుటుంబాలు ఏంటిది, దేని కొరకు పోతున్నారు, ఎందుకు పోతున్నారు వలసలు, మరి ఇక్కడ ఉద్యోగం లేదా, ఉపాధి హామీ లేదా, మరి వ్యవసాయం మీద బతుకుతున్నారా లేదా, దేని కొరకు అక్కడ పోతున్నారు అన్నది దాని మీద స్టడీ చేయడానికి ఈ ఏమేమి ఉన్నాయంటే దీంట్లో ఐక్యరాజ్య సమితి అనుబంధ విభాగాలైన Food and Agriculture Organization of United Nations. నేను ఈ కాపీ ఇస్తాను మీకు.